హలో అండి అందరికి. మొన్న జరిగిన రాఖీ పౌర్ణమికి మీ అన్నయ్య కావచ్చు, మీ తమ్ముడు కావచ్చు, మీకు ఏమి ఇచ్చారో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. నేనైతే రాఖీ కట్టడానికి వెళ్ళలేను. మా తమ్ముడు ఏం కొనేసి ఇవ్వాలన్నా నాకు ఇప్పుడు ఇవ్వలేడు. ఎందుకంటే నేను పంజాబ్ లో ఉన్నాను, వాడేమో ఊర్లో ఉన్నాడు. సో నా కోసం అయితే ఏమైనా తీసుకోమనేసి అమౌంట్ అయితే పంపించాడు అనమాట. శారీ అలా ఏమైనా తీసుకోమని. ఉన్న శారీలే సరిగా కట్టుకోవట్లేదు, ఇప్పుడు శారీ ఎందుకు అనిపించి నేనైతే శారీ ఏం తీసుకోలేదు. నాకు ప్లెయిన్ గాజులు అంటే చాలా ఇష్టము, అందుకోసమే నేనైతే మీషోలో ఆర్డర్ పెట్టాను అనమాట. ఈ మొత్తం తొమ్మిది డజన్లు వచ్చాయి. ఇవైతే చాలా బాగున్నాయి. నేను ప్రతి సంవత్సరం రాఖీ కట్టాక మా తమ్ముడు నాకు బ్యాంగిల్స్, శారీ ఖచ్చితంగా ఇచ్చేవాడు. సో శారీస్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ అయితే అంత లేదు, కానీ నాకు బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టం కాబట్టి ఇవైతే మీషోలో ఆర్డర్ పెట్టేశాను అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. మీలో ఎంతమందికి ఇలా ప్లెయిన్ గాజులు అంటే ఇష్టమో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. అదే విధంగా మీ బ్రదర్ కి మీకు ఉన్న బాండింగ్ ఏంటో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.